భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నుండి మణుగూరు వెళ్తున్న ఆర్టీసీ బస్ టైర్లు మిట్టగూడెం గ్రామ సమీపంలో ఒక్కసారిగా బస్సు వెనక టైర్లు ఊడిపోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం రాఖీ పండుగ సందర్భంగా ప్యాసింజర్లు ఎక్కువ మంది ఎక్కడం వలన ఈ ప్రమాదం చోటు చేసుకుందని ప్రయాణికులు తెలిపారు. ఈ ప్రమాదంలో బస్సు వెనకాల వస్తున్న స్కూటీకి ఊడిపోయిన బస్సు టైర్లు తగలడంతో ఒక్కసారిగా స్కూటీపై ప్రయాణిస్తున్నటువంటి దంపతులు వారి పాపకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రధాన రహదారిపై ప్రమాదం చోటు చేసుకోవడంతో రోడ్లకు ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి. తీవ్రంగా గాయపడిన క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన స్థానికులు. మీరు చూస్తున్నారు విజువల్స్లో బస్సు టైర్లు స్కూటీకి ఒక్కసారిగా తగలడంతో పొదల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. మీరు చూస్తున్నారు బస్సు టైర్లు స్కూటీకి తగలడం వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకొని వారి దంపతులకు ఒక పాపకు తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు హుటాహుటిన క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో బస్సులో వంద నుండి నూట పది మంది ప్యాసింజర్లు ఉన్నట్లుగా మనకి తెలుస్తోంది. లోడు ఎక్కువ అవ్వడం వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు తెలిపారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
ట్రాఫిక్ వీడియోలు పెట్టుకో. జనాల వీడియోలు అక్కడ తీసింది. ట్రాఫిక్ వీడియోలు పెట్టుకో. జనాల వీడియోలు అక్కడ తీసింది.